హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన రేషన్ బియ్యం రవ్వతో ఇడ్లీలను ప్రిపేర్ చేయబోతున్నానండి. మెత్తటి ఇడ్లీలు, తెల్లటి ఇడ్లీలు ప్రిపేర్ చేయబోతున్నాను. అవి ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం చూసేద్దామండి. ఈ రేషన్ బియ్యం రవ్వతో ఇడ్లీలు చాలా సాఫ్ట్గా ఉంటాయండి. చూడండి, చాలా తెల్లగా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మనం పల్లీల చట్నీతో కానీ, సాంబార్తో కానీ, పొడులతో కానీ మనం ఇడ్లీలు తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు మనం రేషన్ బియ్యం రవ్వతో ఇడ్లీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను రేషన్ బియ్యం రవ్వతో మెత్తటి ఇడ్లీలని, తెల్లటి ఇడ్లీలని ప్రిపేర్ చేయబోతున్నానండి. అందుకు కావలసిన పదార్థాలు, నేను ఒక బౌల్ గుండు మినపప్పుని తీసుకున్నానండి. ఈ గుండు మినపప్పుని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇంకో బౌల్ తీసుకుందామండి. ఇంకో బౌల్ తీసుకొని ఇందులో రేషన్ బియ్యం రవ్వని 2 కప్పులు యాడ్ చేసుకోవాలండి. ఇది రేషన్ బియ్యం రవ్వ అండి. ఇప్పుడు ఈ రేషన్ బియ్యం రవ్వని మనం ఈ బౌల్లో ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల రవ్వని ఈ బౌల్లోకి యాడ్ చేసుకోవాలండి. 2 కప్పుల రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందాక మనం తీసుకున్న బౌల్లో మినపప్పుని తర్వాత ఈ రవ్వని శుభ్రంగా వాటర్ పోసుకొని వాష్ చేసుకున్న తర్వాత నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు నేను మినపప్పుని ఇడ్లీ రవ్వని శుభ్రంగా వాష్ చేసుకున్నానండి. ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకుంటే రవ్వలో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ కూడా వాటర్లో కొట్టుకొని బయటకు వచ్చేస్తాయండి. ఇప్పుడు మనం మినపప్పుని తర్వాత ఇడ్లీ రవ్వని ఒక 4 గంటల పాటు మూత పెట్టుకొని నానబెట్టుకోవాలండి. మినపప్పుని రవ్వని ఒక 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దామండి. మినపప్పు బాగా నానిపోయిందండి. ఇడ్లీ రవ్వ కూడా బాగా నానిపోయింది. ఇప్పుడు మనం శుభ్రంగా వాష్ చేసుకొని మినపప్పుని మిక్సీ పాత్రలో తీసుకొని గ్రైండ్ చేసుకుందామండి. మెత్తగా మిక్సీ పట్టుకుందాము. నేను మినపప్పుని శుభ్రంగా వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకొని మిక్సీ పాత్రలోకి తీసుకున్నాను. ఇప్పుడు మనం మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు నేను మెత్తగా పప్పుని గ్రైండ్ చేసుకున్నానండి.
చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పిండిని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు నేను పిండినంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ పిండిలోనే రేషన్ బియ్యం రవ్వని నానేసి పెట్టుకున్నాం కదండి, ఆ రవ్వనంతా కూడా శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా వాటర్ అంతా తీసేసి ఈ పిండిలోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ అంతా తీసేసి పిండిలోకి యాడ్ చేసుకుని ఇలా అంతా రవ్వ అంతా కూడా ఇలా యాడ్ చేసుకోవాలండి. ఇడ్లీ రవ్వనంతా కూడా ఈ పిండిలోకి వేసేసుకున్నానండి. ఇప్పుడు మనం పిండిని ఈ రవ్వని బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు రవ్వని పిండిని బాగా మిక్స్ చేసుకున్నానండి. ఇడ్లీ బ్యాటర్ రెడీ అయిపోయినట్లేనండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి ఇడ్లీ బ్యాటరు. ఇప్పుడు మనం మూత పెట్టుకొని నైట్ అంతా కూడా ఫెర్మెంట్ చేసుకుందామండి. మూత పెట్టుకొని నైట్ అంతా ఫెర్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దామండి. పిండి బాగా పులిసిపోయింది కదండి. ఇప్పుడు మనం తగినంత పిండిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు నేను తగినంత ఇడ్లీ పిండిని ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్నానండి. మిగిలిన పిండిని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుందాము. స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక 4-5 రోజులైనా కూడా పాడవకుండా పులియకుండా ఉంటుందండి పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇప్పుడు నేను తగినంత ఇడ్లీ బ్యాటర్ని ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఉప్పుని యాడ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిండిని మనము ఇడ్లీ ప్లేట్లలోకి వేసేసుకుందాము. ఇప్పుడు నేను ఇడ్లీ ప్లేట్స్ తీసుకున్నానండి. ఇడ్లీ ప్లేట్స్ని మనము ఆయిల్తో ఇలా గ్రీస్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా కూడా ఈ ప్లేట్లకు మనము గ్రీస్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ అంతా కూడా వేయాలి ప్లేట్స్లోకి. ఇలా చేత్తో అయినా కూడా మీరు ఆయిల్ని అప్లై చేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ అంతా కూడా ప్లేట్స్లోకి అప్లై చేసుకోవాలి. ఇలా ప్లేట్స్ అన్నింటిలో ఒక ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనము ఇడ్లీ బ్యాటర్ని ఈ ప్లేట్స్లోకి వేసేసుకుందామండి.
ఇలా అన్నీ కూడా ప్లేట్స్లోకి ఇడ్లీ బ్యాటర్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లలోకి ఇడ్లీ బ్యాటర్ని వేసేస్తానండి. ఇప్పుడు మనం ఇది కుక్కర్లోకి పెట్టేసేసుకుందామండి. ఈ స్టాండ్ని మనం ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోనే మనం తగినన్ని వాటర్ పోసుకోవాలండి. ఇడ్లీ ఉడకడానికి తగినన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఇడ్లీ స్టాండ్ని కుక్కర్లో పెట్టుకోవాలండి. కుక్కర్లో పెట్టుకొని మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ కుక్కర్ గిన్నెని స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక 5 నుంచి 10 నిమిషాలు మనము ఇడ్లీని ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. ఇడ్లీ బాగా ఉడికిపోయిందండి. చూడండి, ఇడ్లీ బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇడ్లీని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. నేను ఇడ్లీలన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం చట్నీలతో కానీ సాంబార్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. రేషన్ బియ్యం రవ్వతో ప్రిపేర్ చేశానండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో ఇడ్లీలు. మీరు కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.